హాయ్ అండి, welcome to my channel. Ekadashi రోజు మా ఫ్రెండ్ అయితే వారణాసి నుంచి వచ్చింది. ఇంకా ఆమె పాలు పొంగిస్తుంది. రూమ్ కూడా చూసాము, కొన్ని సామాన్లు తీసుకున్నాం షాప్ దగ్గర. ఇంకా సామాన్లు అయితే కార్లో వేసుకొని వెళ్ళాము. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేలోపు నేనైతే ఇంకా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టేశాను. ఇంకా స్టవ్ కూడా బొట్లు పెట్టేసి పాలు అయితే గిన్నెతో పెట్టేసుకున్నా. వారణాసి నుంచి ఫస్ట్ టైం హైదరాబాద్ మా ఫ్రెండ్ వచ్చిందనమాట. ఇంకా ఆమెకు రూమ్ కూడా నేనే చూశాను. ఇంకా వాళ్ళు కొంచెం హెల్ప్ చేయడానికి రమ్మంటే ఇంకా ఇంటి దగ్గరే పూజ చేసి టెంపుల్కి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేసిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ ఉన్న అలా టైంపాస్ కూడా అయిపోయింది నాకు. ఇంకా ఫైనల్లీ ఇంకా గుమ్మానికి బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా స్టవ్కి పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బండ కూడా తీసుకున్నా. మాకేసిన ఆయన ఒక HP gas బండ కూడా వేసాడు. 3 పొయ్యిల స్టవ్ తీసుకున్నాము. 3000 చేంజ్ పడింది అది. ఇదైతే బటర్ఫ్లై బ్రాండ్ వచ్చి చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మాకు గణేష్ షాప్ అని ఒక షాప్ ఉంటుంది, ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట మేము. గణేష్ ఎలక్ట్రికల్ షాప్ ఉంది ఇక్కడ, వైష్ణవదేవి బార్ ఆపోజిట్. ఇంకా గిన్నె కూడా బొట్లు పెట్టేసి పాలు వేసుకొని ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేలోపు పాలు ఇంకా వేడి చేస్తే వాళ్ళు వచ్చి పొంగిస్తారని స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకొని పాలు అయితే వేసేసుకున్నా అండి. ఇంకా ఫైనల్లీ వాళ్ళు వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళ చేత పాలు అయితే పొంగిస్తున్నా. ఇంకా పాలు వేసేసుకున్నా, ఇంకా సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకైతే మా ఫ్రెండ్ వచ్చేసింది. మా ఫ్రెండ్ చేత కూడా పాలు పొంగించేసి ఇంకా 5 టైమ్స్ రైస్ కూడా వేయించేసాను అనమాట. మీకు ఎంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ ఇట్లా 5 టైమ్స్ పాలు పొంగించేసి 5 టైమ్స్ రైస్ వేయించాను ఆమె చేత. ఇంకా నెక్స్ట్ వచ్చి వాళ్ళు కాశీ నుంచి ప్రసాదం తీసుకొచ్చారు, అదైతే ఓపెన్ చేశాను. ఇంకా తీసుకెళ్ళి ఇంకా దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా దేవుడికి కూడా ఫోటోలు అవన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా పరమాన్నంలో అయితే ఇంకా బెల్లము పాలు గట్రా వేసేసి ఇంకా ఎలాచి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఫైనల్గా ప్రసాదం నైవేద్యం ఇంకా దేవుడికి పెట్టాలి కదని నైవేద్యం రెడీ చేసి ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా ఫైనల్లీ అయితే ఇట్లా పూజ అయితే జరిగింది. Thank you for watching. Bye bye.